ఈ నెల పదిహేనవ తారీఖున మకర sankranthi రానుంది. అయితే జనవరి పదిహేనవ తారీఖు సోమవారంతో మకర sankranthi రానుంది. ఈ పండగ అనగానే భారతీయుల ప్రతి ఒక్కరిలో ఆనందం ఖచ్చితంగా కలుగుతుంది. sankranthi అంటేనే పిండి వంటలు, రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కలిసి ఎంతో ఘనంగా కొత్త దుస్తులను ధరించి చేసుకునే ఒక గొప్ప అందమైన ఆనందకరంగా జరుపుకునే పండగ అని చెప్పుకోవచ్చు. తెలుగు లోగిళ్లలో పొంగే పాలు, వేసే ముగ్గులు, రంగుల వల్లులు లక్ష్మీదేవిని ఆకర్షించడంతో పాటు ఈ పండగ వెనకాల ఎంతో సైన్స్ కూడా దాగి ఉంది. ఆవు పేడలతో చేసే గొబ్బెమ్మలు అంటే సూక్ష్మజీవులు దరిచేరవు. అంతేకాదు, రంగులు ముగ్గులు అనేవి ఇంట్లో నుండి నెగటివిటీని తొలగిస్తాయి, మనస్సుకి ఆహ్లాదకరాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. పల్లె పల్లెల్లో పండగ వాతావరణం ఎంతో గొప్పగా కనిపిస్తుంది. ముఖ్యంగా రైతుల కళ్ళల్లో ఆనందం కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఏడాది మొత్తం ఎంతో కష్టపడి పండించిన పంట చేతికి రాగానే ఆ ఆనందం వ్యక్తపరచడానికి పల్లెల్లో ఆనందంగా ఘనంగా గొప్పగా ఈ పండగను నిర్వహిస్తారు. పూర్వకాలంలో sankranthi పండగను ముప్పై మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకునేవారు. ఇప్పుడున్న మారుతున్న బిజీ జీవితాల ప్రకారం ఈ పండగని మూడు రోజులుగా మార్చు మార్చుకున్నారు. మకర sankranthi, కనుమ, భోగి అని మూడు రోజులు ఈ పండగని జరుపుకుంటూ ఉంటాము. ఈ పండగ అంటేనే ధాన్యానికి సంబంధించింది. సంవత్సరం మొత్తం కూడా ఎంతో కష్టపడి పండించిన పంట చేతికి రాగానే ప్రతి సంవత్సరం ఇదే విధంగా పంట చేతికి రావాలి, గొప్పగా రావాలి, ఇంతకు మించి ఎక్కువగా రావాలి అని కోరుకుంటూ గోమాతలకి రకరకాల నైవేద్యాలను తయారు చేసి పెడుతూ, అంతేకాదు పంట వచ్చిన పంటతో అంటే కొత్తగా పండిన బియ్యంతో ఏదైనా తీపి పదార్థాన్ని వండి ఆవులకి ఆహారంగా పెడుతూ ఉంటారు. అలానే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులలో గొబ్బెమ్మలు, తరువాత కొన్ని ధాన్యపు గింజలు కూడా వేస్తారు. దిష్టి దోషాలు తొలగిపోవాలి అని రేగిపళ్ళు, నవధాన్యాలు కూడా వేస్తారు. తద్వారా దిష్టి దోషాలు, చెడు శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, sankranthi అనేది ఎంతో అందమైనటువంటి పండగ. ఈ పండగని ప్రతి హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అయితే సంక్రాంతిని నూతన sankranthi, సూర్యుడు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని sankranthi అంటారు. అయితే sankranthi పండగను పొంగల్ అని కూడా అంటారు. కొత్త సంవత్సరం మొదటి నెలలో వచ్చే అతిపెద్ద పండగగా మూడు రోజుల పాటు ఘనంగా సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ పండగ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ పండగ రోజు biyyam dabbalo idi వేయటం వల్ల సంవత్సరం మొత్తం కూడా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఇక వచ్చే సంవత్సరం కూడా మీకు ధనధాన్యాలు అనేవి అధికంగా వస్తాయి. అంతేకాదు మీ సంపద పెరుగుతూ ఉంటుంది. కొత్త పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండగను ఆనందంగా ఘనంగా జరుపుకుంటారు. సాంప్రదాయంగా దుస్తులను ధరించి ఇంటి ముందర రంగురంగుల గొబ్బెమ్మలతో చూడముచ్చటైన పండగ వాతావరణంతో కనులు విందుగా చేసే ఆనందకరంగా జరుపుకునే అతి ముఖ్యమైన పండగ sankranthi. కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఆనందంగా ఈ పండగను జరుపుకుంటారు. sankranthi పండగ రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించి ఆరెంజ్ కలర్ దుస్తులను ధరిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంటిని శుభ్రపరచుకొని గడపకి పసుపు కుంకుమలు పెట్టి గుమ్మానికి తోరణాలు కట్టి పూలతో అలంకరిస్తారు. పూజా మందిరాన్ని చక్కగా అలంకరించి ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు వేస్తారు. ముగ్గు మీద గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. sankranthi రోజున బంధుమిత్రులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అయితే పండగ వాతావరణం మొత్తం కూడా కళ్ళ ముందు కనిపిస్తుంది. అలాగే ఈ పండగ రోజున హరిదాసులు హరినామ కీర్తనలు, బుడబుక్కలు, దొరలు, గంగిరెద్దుల వాళ్ళు వారి వారి తీరులోని భక్తి గీతాలు పాడుతూ మనల్ని ఆశీర్వదిస్తూ ఇంటికి తిరిగి వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు పితృదేవతన ఆరాధన చేయటం వారికి ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు పితృదేవతల యొక్క శుభ ఆశీస్సుల వల్ల ఈ జీవితాంతం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా వర్ధిల్లుతారని పురోహితులు చెబుతున్నారు. sankranthi పుణ్యదినమున దాన ధర్మాలు చేయటం ద్వారా జన్మజన్మాల దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. అంతా మంచే జరుగుతుంది అని నమ్మకం. స్త్రీలు sankranthi రోజున పువ్వులు, పసుపు, కుంకుమ, బెల్లం, పండ్లను దానం చేస్తే సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుంది అని విశ్వాసం. అలాగే sankranthi రోజున గుమ్మిడి పండ్లను దానం చేస్తే శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మదేవుణ్ణి దానమించినంత పుణ్య ఫలితం కలుగుతుంది అని విశ్వాసం. ఈ రోజున పిండి పదార్థాలు చక్కగా చేస్తూ ఉంటారు. చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను నైవేద్యంగా సూర్య భగవానునికి సమర్పించి పితృదేవతలకు పెట్టి ప్రార్థించ ప్రార్థించుకుంటే మోక్షం కలుగుతుంది, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి అని పెద్దలు చెబుతున్నారు. అలాగే sankranthi రోజున ఆడపడుచులను అల్లుళ్లను ఇంటికి ఆహ్వానించి వారికి బట్టలు పెట్టడం సాంప్రదాయం. ఇలా బంధువులతో కలిసి ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే అతిపెద్ద పండగ sankranthi. Sankranthi రోజున రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి గొబ్బియ్యల్లో అంటూ పాటలు కూడా ఆనందంగా పాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా sankranthi రోజున ఆకలిగా ఉన్న భిక్షగాళ్ళకి దానం చేస్తే పుణ్య ఫలితం పొందుతారు. అలాగే ఈ పండగ రోజున ఎవరితోనూ వాదనకు దిగవద్దు. ఇంటికి వచ్చిన బంధువులతో, కొత్త అల్లుళ్లతో, కోడి పందాలతో ఆనందంగా సరదాగా జరుపుకునే పండగ ఇది. అయితే ఈ పండగ అనేది సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సైన్స్ పరంగా ఎన్నో లాభదాయకాలతో కూడి ఉంటుంది పండగ. అంతేకాదు లక్ష్మీదేవిని కూడా ఆహ్వానించే గొప్ప పండగ, సిరుల పండగ అని చెప్పుకోవచ్చు. కొత్త ధాన్యం ఇంటికి రాగానే చేసే పండగల్లో అతిపెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. అలానే సంవత్సరం అంతా కూడా ధన ధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే sankranthi రోజున marchipokunda మీ biyyam dabbalo idi veyyandi. అలా వేయటం వల్ల సంవత్సరం మొత్తం కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ ఏ లోటు రాకుండా ఉంటుంది. sankranthi రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ఇక అలా పెడితే సంవత్సరం పాటు మీకు ఎలాంటి కష్టం ఉండదు. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం అనేది ఉండదు. అదేవిధంగా sankranthi రోజున biyyam dabbalo idi వేస్తే మీకు అసలు ఎప్పటికీ కూడా ధనానికి లోటు రాదు. అలానే సంపదకితో పాటు సిరులకి, సిరులు అంటే ధాన్యానికి కూడా లోటు అనేది రానే రాదు. ఇక biyyam dabbalo ఏది వెయ్యాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ ఇంటికి కలను తెచ్చే ఈ గొప్ప పండగ రోజు biyyam dabbalo ఒక పసుపు రంగుని తీసుకోండి. ముందుగా పసుపు రంగు క్లాత్ని తీసుకొని అందులో ఒక పదకొండు రూపాయల కాయిన్స్ని వేయండి. అలానే ఒక వెల్లుల్లి, ఐదు మిరపకాయలు, చిటికెడు పసుపు కుంకుమ వేసి మూటలాగా కట్టండి. ఆ మూటను మీకు కొత్తగా ఇంట్లోకి తెచ్చిన ధాన్యంలో వేయండి. అంటే sankranthi అంటేనే కొత్త ధాన్యం తేవటం కదా. అలా కొత్తగా వచ్చిన పంటలో ఈ మూటను వేయండి. పంట అంటే బియ్యం. ఒకవేళ మీరు బియ్యం కొత్తగా కొని ఇంట్లోకి తెచ్చిన ఆ కొత్తగా కొని తెచ్చిన బియ్యం సంచి కానీ లేదా బియ్యం డబ్బాలో కానీ ఈ మూటను వేయండి.
అలా వేస్తే సంవత్సరం పాటు ధనం ధాన్యం వస్తూనే ఉంటుంది. ఏ రోజు కూడా ధన ధాన్యాలకి లోటు అనేది కలగదు. ఇక ఆ మూటను అలానే వదిలేయండి. అలా వదిలేయటం వల్ల అందులోకి ధనం ఆకర్షింపబడుతుంది. బియ్యం అంటే ఎంత పవిత్రమైనవో మన అందరికీ తెలిసినదే. లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఇలా వేస్తే ధన ధాన్యాలు మీ ఇంట్లోనే ఉంటాయి.